హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఈ వీడియో వచ్చేసి రథసప్తమికి ముందు రోజు నేను చేసుకున్న ప్రిపరేషన్స్ అన్నీ ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. ప్రిపరేషన్స్ అంటే మరీ ఎక్కువ ఏం లేదులేండి, సింపుల్గానే ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి మార్నింగే నేను దేవుడి దగ్గర అంతా క్లీన్ చేశాను. అంటే దేవుడి గది అంతా క్లీన్ చేసి శుభ్రంగా తుడిచేసి తర్వాత ఇంకా దేవుడివి సామాన్లన్నీ ఉంటాయి కదా, విగ్రహాలు, దేవుడి దీపాలు అవంతా మొత్తం అన్నీ వాష్ చేసి పెట్టేశానండి. అంటే ఫస్ట్ దేవుడి గదిలోనే ఎక్కువ టైం పడుతుంది ఈ దేవుడివి కడగడానికి అవ్వచ్చు అన్నింటికి. సో అందుకని ఫస్ట్ ఈ పని అయితే కంప్లీట్ చేశాను. ఫస్ట్ అవన్నీ క్లీన్ చేసి పెట్టాను. తర్వాత ఒక దేవుడి గదిలో ఒక 7 దీపాలు పెడదాం అనుకుని మళ్ళీ వెండి ఉంటాయి కదా, అవి కూడా తీసి ఇంకా అవి కూడా క్లీన్ చేసి పెట్టాను. ఇక్కడైతే ఫస్ట్ మట్టి దీపం మాత్రం వెలిగించానండి. ఇంకా మళ్ళీ రేపు అన్నీ పెట్టుకుందాం అనేసి అన్నీ క్లీన్ చేసి మట్టి దీపం మాత్రం వెలిగించాను. తర్వాత ఇంక అన్నీ ఒక్కొక్కటి, అంటే మెయిన్ వచ్చేసి రథసప్తమి రోజు మనం జిల్లేడాకులు పెట్టుకొని స్నానం చేస్తాం కదా, మళ్ళీ మర్చిపోతానేమో అనేసి ముందుగా అంటే ఇంటి పక్కనే ఉన్నాయి తెల్ల జిల్లేడాకులు, అవి తీసుకొచ్చి ఇలా బకెట్లో వేసి పెట్టాను. ఒకసారి వాష్ చేసి మళ్ళీ యూస్ చేసుకుందాం అనేసి. మళ్ళీ తర్వాత ఇంట్లో పనులన్నీ అయిపోయి మార్నింగే మా మేడ్ వచ్చి ఇల్లంతా కడిగేసి వెళ్ళిందనమాట. అంటే తను ఈరోజు ఊరు వెళ్ళింది, సో అందుకని 5:30కే వచ్చేసింది. మొత్తం ఇల్లంతా కడిగేసి గిన్నెలంతా కడిగేసి వెళ్ళిపోయింది. ఇంక అందుకని మిద్దె అయితే కడుగుదాం అనుకున్నాం ఇద్దరం కానీ, బట్ ఇంకా తను వెళ్ళిపోయింది కాబట్టి ఇక్కడ నేను ఇంకా అన్ని పనులు అయిన తర్వాత ఇంకా మిద్దె పైకి వచ్చానన్నమాట. ఈవినింగ్ ఒక 6 అలా అవుతుంటుంది, 6, 6:30 అవుతుంటుంది. ఇంకా ఆ టైంకి వచ్చాను. మొత్తం అంతా ఒకసారి మొత్తం అంటే మిద్ది మీద అంతా దుమ్మదంతా ఉంటుంది కదండి, అది మొత్తం అంతా చిమ్మేసి తర్వాత ఇంక వాటర్ పెట్టి మొత్తం కడిగేసాను అనమాట. అంటే రేపు మార్నింగ్ మనం మిద్ది మీద కదా, అంటే సూర్యకి డైరెక్ట్గా పూజ చేసుకుంటాం కాబట్టి. సో మిద్ది పైన ఇలా ఉందన్నమాట. అంటే ఇక్కడ చుట్టూ గ్రీనరీ ఉండడం వల్ల హౌసెస్ కొద్దిగా తక్కువగానే ఉంటాయండి. అందుకని చాలా ప్లెజెంట్గా ఉంటుందన్నమాట. ఎంత చల్లగా ఉంటుందో. అలానే అండ్ ఇప్పుడు నేను చూపిస్తుంది వచ్చేసి ఎదురుగా కొండ ఉంటుంది. ఆ కొండ మీద సాయంత్రం 6 అయ్యేసరికి దీపం పెడతారన్నమాట. దీపమో లైటో మరి తెలియదు కానీ ఎంత చక్కగా కనిపిస్తుందో. ఇంకొద్దిగా చీకటి అయితే కనిపించినేమో, నేను ఎంత జూమ్ చేస్తే కూడా అసలు అది కనిపించలేదు, అంటే వీడియోకి కనిపించలేదు అన్నమాట. సరే అనేసి అంటే కొద్ది కొద్దిగా షూట్ చేస్తా, కొద్ది కొద్దిగా వాటర్ బట్టి ఇదంతా వాష్ చేస్తా అలా చేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి మిద్దంతా మొత్తం చిమ్మేసి కడిగేసరికి ఇంత చీకటి అయిపోయిందండి. అలానే నేను చాలాసార్లు మీకు వీడియోలో చెప్పాను కదా, మా మిద్ది మీదకి వెళ్తే వెంకటేశ్వర స్వామి గుడి కనిపిస్తుంది, మూడు నామాలు, శంకు చక్రం అంతా ఎంత చక్కగా కనిపిస్తాయో, అలాగే లైట్స్ లాగా కనిపిస్తున్నాయి చూడండి అది. బట్ వీడియోలో మాత్రం ఊరికే లైట్స్ లాగా కనిపిస్తాయి, బట్ మేము చూస్తే అంటే డైరెక్ట్గా చూసామంటే మనకు చక్కగా కనిపిస్తాయి అన్నమాట. అలానే అసలు ఎంత రెడ్గా ఉండిందో అది చూస్తున్నారు కదా మీరు వీడియోలో, చాలా బాగుండింది. అందుకని అది కూడా కొద్దిగా అలా షూట్ చేశాను. సో అదన్నమాట. మిద్దంతా మొత్తం కడిగేసి దాదాపు 1.5 అవర్ పైనే పట్టిందండి. మార్నింగ్ అంటే ఇంక మా మేడ ఉంటుంది, ఇద్దరం కొద్దిగా అట్లా క్లీన్ చేసి ఉంటాం కానీ, బట్ తను ఇంకా ఊరు వెళ్ళడం వల్ల ఈవినింగ్ నా పనులన్నీ కంప్లీట్ చేసుకొని మిద్దెక్కి ఇంక అదంతా క్లీన్ చేసేసరికి దాదాపు ఒక 1.5 అవర్ 2 అవర్స్ అయిపోయింది. మిద్దంతా కడిగేసి స్టెప్స్ అంతా కడిగేసి తర్వాత ఇంకా కిందికి వచ్చి వంట అంతా మళ్ళీ కొద్దిగా వంట చేయాల్సి ఉంటే వంట చేసి మొత్తం అందరూ తిన్న తర్వాత ఆ గిన్నెలన్నీ మొత్తం ఎత్తి బయట పెట్టేసి కిచెన్ మొత్తం క్లీన్ చేసేసాను.
అంటే మళ్ళీ మార్నింగ్ మనకు లేచిన తర్వాత ఇంకా ఏం ఇబ్బంది ఉండదు కదా, త్వరగా పూజ అది చేసుకోవచ్చు అనేసి. అంటే ప్రతిరోజు ఇలానే చేసుకుంటానండి వీలైనంత వరకు. ఎప్పుడైనా కొంచెం బద్దకిచ్చేస్తే వదిలేస్తాను, కానీ లేదంటే వీలైనంత వరకు ఇలానే చేసి పడుకుంటాను అనమాట. అంటే మామూలుగా మనం వాడింటాం కదా, ఆ గిన్నెలన్నీ ఒక టబ్బుకేసి పక్కన కనిపెట్టేస్తే మార్నింగ్ వచ్చి తను మా మేడ్ వచ్చి వాష్ చేస్తుంది. ఇక్కడ మా వారు మా బాబు పడుకునేసారు, అందుకే లైట్స్ మొత్తం ఆఫ్ చేశారనమాట. అలానే ఇంకా పూజకు ప్రిపరేషన్ అంటే నేను చెప్పాను కదా, మరీ ఎక్కువ ఏం లేదులేండి. టెంకాయలు, పూలు, దీపం పెట్టాలి కదా, గోధుమలు ఏవేవి కావాలో కొన్ని అరటి పండ్లు అవన్నీ తెచ్చి పెట్టుకున్నాం అన్నమాట. ఇంకా ఆల్రెడీ ఒక దీపం పెట్టాం కదా మనం, అది వెలుగుతూ ఉందన్నమాట. సో సింపుల్గా ఇలా అన్ని మొత్తం రెడీ చేసుకున్నాను. అంటే ఇంక నెక్స్ట్ డే మార్నింగ్ లేచి ఇంకా పూజ చేసుకోవచ్చని. అలానే లాస్ట్ అంటే 2 ఇయర్స్ బ్యాక్ కూడా చేసుకున్నామండి మేము రథసప్తమి పూజ. అప్పుడు రెంటెడ్ హౌస్లో ఉండిన్నాము. చాలా బాగా చేసుకున్నాము. అప్పుడు మా పాప ఉండింది, ముగ్గు చక్కగా పెట్టింది. ఈసారి నాకు అంత బాగా రావు కానీ ముగ్గులు ఏదో పెట్టానన్నమాట. ఇలా గిన్నెలన్నీ మొత్తం బయట పెట్టేస్తే నైటే, అంటే ఏం రావులేండి. సో అలా బయట పెట్టేసామంటే కిచెన్ క్లీన్గా ఉంటుంది. షింక్ అంతా క్లీన్ చేసి కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసి పెట్టేసామంటే నెక్స్ట్ డే మార్నింగ్కి ప్రశాంతంగా ఉంటుందన్నమాట. సో అంతేనండి ఈ వీడియో. ఈ చిన్ని వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.